ప్రేమ వివాహం చేసుకున్న భూమి అక్క మన ప్రేమని ఖచ్చితంగా అర్థం చేసుకుంటుంది. నాకు ఆ నమ్మకం ఉంది అని శివ అనడంతో, అవును శివ, నువ్వు చెప్పింది నిజమే. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే భూమికి ఫోన్ చేసి మన ప్రేమ విషయం చెప్పు అని బిందు చెప్పటంతో శివ ఫోన్ కాల్ చేస్తూ ఉంటాడు. అప్పుడే గగన్ భూమి ఇద్దరు కారులో వెళ్తూ ఇంట్లో జరిగిన సంఘటనని తలుచుకుంటూ ఇద్దరు బాధపడుతూ ఉంటారు. నాన్న బావని చాలా బాధ పెట్టారు. మీరా అత్తయ్య కూడా చాలా బాధ పెట్టారు. వాళ్ళ తరపున నేనే బావకి క్షమాపణలు చెప్తాను అని భూమి మనసులో అనుకుంటూ, బావా నాన్న అలా మాట్లాడినందుకు, మీరా అత్తయ్య అలా మాట్లాడినందుకు వాళ్ళ తరపున నేను నిన్ను క్షమించమని వేడుకుంటున్నాను అని భూమి అంటే, ఇదేమీ నాకు కొత్త కాదు అని గగన్ అంటే, నువ్వు సహాయం చేస్తే వాళ్ళు అపార్థం చేసుకున్నారు కదా బావా అని భూమి అంటుంది. అది నేను సహాయం అనుకోలేదు, బాధ్యత నెరవేర్చాలనుకున్నాను, అలా కట్నం డబ్బులు ఇచ్చాను. వాళ్ళేమో అలా మాట్లాడారు. ఇంతకుముందు అపూర్వ, ఇప్పుడు ఆ అపూర్వ స్థానంలోకి మీరా పిన్ని వచ్చింది. ఒక్కసారి నా అనుకుంటే నేను జీవితాంతం వాళ్ళ చెయ్యి అసలు వదలను, వాళ్ళ బాగోగులు చూసుకుంటూనే ఉంటాను. అయినా ఇదిగో ఈ చెక్కుని వాళ్ళు నా చేతుల్లో పెట్టారు. అక్కడ గొడవ పెద్దది కాకూడదన్న ఉద్దేశంతోనే నేను ఈ చెక్కుని తీసుకున్నాను. అయినా ఈ చెక్కుతో మా ఇద్దరి మధ్య బంధం తెగిపోతుందా? మీ నాన్నకేం తెలుసు బంధాల గురించి, ఆ విలువల గురించి అని గగన్ చెక్కును చూపిస్తూ భూమిని నిలదీస్తూ ఉంటాడు. బావా అలా కోప్పడకు బావా, నిజం చెప్పాలంటే నాన్న అత్తయ్య చాలా మంచివారు. ఆ అపూర్వ మాటలు విని వాళ్ళు నీపై ఇలా కోపం పెంచుకుంటున్నారు. ఏది ఏమైనా ఎప్పటికైనా మన రెండు కుటుంబాలు కలుస్తాయి బావా, నాన్న అత్తయ్య నిన్ను అర్థం చేసుకుంటారు అని భూమి చెప్తుంటే, భిన్నత్వాలు ఎప్పటికీ కూడా కలవనే కలవవు, ఎప్పటికీ మీ నాన్న నేను భద్ర శత్రువులమే అని గగన్ అరుస్తూ ఉంటే, బావా కోప్పడకు బావా, నువ్వు అసలే కోపంతో రగిలిపోతున్నావు, అలా మాట్లాడకు బావా అని భూమి చెప్తూ ఉంటే అప్పుడే అక్కడ కొబ్బరి బొండం బండి కనిపిస్తుంది. బావా నువ్వు అసలే పొగలు కక్కుతున్నావు, నువ్వు కూల్ అవ్వాలంటే కొబ్బరి నీళ్ళు తాగాలి బావా, ఉండు నేను వెళ్ళి తీసుకువస్తాను అని భూమి అంటే, ఏ భూమి అవసరం లేదు అని గగన్ అంటాడు. లేదు బావా నేను తెస్తున్నాను, నువ్వు తాగుతున్నావు నేను తాగుతున్నాను అని భూమి ఆ షాప్ దగ్గరికి వెళ్తుంది. భూమి షాప్ దగ్గరికి వెళ్ళగానే భూమి ఫోన్కి శివ నుంచి ఫోన్ కాల్ వస్తూ ఉంటుంది. భూమి అని గగన్ పిలవబోతూ శివ ఎందుకు కాల్ చేస్తున్నాడు అని ఫోన్ లిఫ్ట్ చేసి గగన్ వింటూ ఉంటాడు. హలో అక్క, ఏంటక్క మాట్లాడవేంటి? ఓ బావ పక్కనే ఉన్నాడా? సరేలే అక్క, నువ్వు ఏమీ మాట్లాడకు, నేను చెప్పింది వింటూ ఉండు. ఇది నా జీవితానికి, నా నిండు నూరేళ్ల జీవితానికి సంబంధించిందక్క. అలాంటి నిర్ణయాలు తీసుకునే ముందు నీతో చెప్పాలి, నీ పర్మిషన్ కూడా తీసుకోవాలి కదక్క, అందుకే అక్క నేను ఇలా చెప్తున్నాను అన్నట్లు అక్క ఇప్పుడు నువ్వు మీ ఇంట్లోనే ఉన్నావు కదా. అయ్యో సారీ అక్క, మీ ఇంట్లోనే అని నేను ఎందుకు అంటున్నానంటే మనమిద్దరము ఒకే ఇంట్లో పెరిగాం కదా, మనకు ఊహ తెలిసిందే ఆ ఇంట్లో, మన అమ్మ నాన్నలు కూడా ఒకరే కదక్క, కలిసైతే పెరిగాం కానీ మన అమ్మ నాన్నలు వేరని తెలిసిన తర్వాత నువ్వు మీ అమ్మ నాన్నల్ని వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చావు. మా అమ్మ నాన్నలేమో చనిపోయారు, అందుకే నీ నా అనాల్సి వస్తోంది. అంత మాత్రాన నువ్వు నా సొంత అక్కవి కాదని కాదక్క.
అమ్మ నాన్నలు చనిపోయిన తర్వాత నేను ఒంటరిని అయిపోయాను. నువ్వే కనుక చెర్రీ బావతో ప్లాన్ చేసి నన్ను గగన్ బావ ఇంట్లో పెట్టి ఉండకపోతే నేను అనాథనైపోయి ఉండేవాడిని అక్క. అక్క అక్క నేను సాయంత్రం కాలేజ్ అయిపోయిన తర్వాత వీలు చూసుకొని త్వరగా ఇంటికి వచ్చేస్తాను. అప్పుడు నా జీవితానికి సంబంధించిన నా పర్సనల్ విషయం నీతో చెప్తానక్క. నా పర్సనల్ విషయం నీతో కాకపోతే ఇంకెవరితో చెప్తానక్క, ఉంటానక్క, బాయ్ అక్క అని శివ ఫోన్ పెట్టేస్తాడు. గగన్ మొత్తం వినేసి భూమి వైపు చూస్తూ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. భూమి రెండు కొబ్బరి బొండాముల్ని పట్టుకొని కారు దగ్గరికి వస్తూ ఉంటే గగన్ భూమి వైపు కోపంతో రగిలిపోతూ చూస్తూ కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. బావా ఆగు బావా, ఏంటి బావా నన్ను ఎక్కించుకో బావా అని భూమి వెనకాలే పరుగులు పెడుతూ ఉంటుంది. అయినా కూడా గగన్ వెళ్ళిపోవటంతో ఇక కొబ్బరి బొండాలను కాస్త కింద పడేసి ఈయనేం మనిషి పెళ్ళాన్ని రోడ్డుపై ఇలా వదిలేసి వెళ్తున్నాడు అని భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. శారద గుడిలో దేవుని దర్శనం చేసుకుని కోరికలు కోరుకుంటూ ఉంటుంది. స్వామి, నా జీవితాన్ని అంతా కన్నీటితో వాళ్ళు వీళ్ళు నిందలు వేస్తూ నేను భరిస్తూ వస్తున్నాను. కానీ నేను ఏ రోజు నా కొడుకు ఏ కోరిక కూడా కోరుకోలేదు. ఇప్పుడు నేను నా కొడుకు కోడలు గురించి కోరుకుంటున్నాను. నా కొడుకు కోడలు సంతోషంగా ఉండాలి. త్వరలోనే మా ఇంట్లో పసిపాప నవ్వులు వినిపించాలి. నా కోరిక తీర్చు తండ్రి అంటూ శారద మొక్కుకుంటూ ఉంటే ఒక ఆవిడ వచ్చి గంట కొడుతుంది. అంటే నా కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది అని శారద చాలా సంతోషపడుతూ ఉంటుంది. తన కోరిక తీరుతుందని శారద దీపం వెలిగించి చాలా సంతోషంగా అక్కడి నుంచి పక్కకు వెళ్తుంది. సరిగ్గా అప్పుడే కేపీ మీరా అదే గుడికి వస్తారు. మీరా, నువ్వు వెళ్ళి దర్శనం చేసుకో, నేనేం కోరుకున్నా కూడా ఆ దేవుడు నా కోరికలు తీర్చడు, నువ్వే కోరుకో అని కేపీ అంటాడు. అది కాదండి రండి అని మీరా చెప్తున్నా కూడా, చెప్తున్నాను కదా నేను ఇక్కడే ఉంటాను, నువ్వు వెళ్ళి దర్శనం చేసుకురా అని కేపీ చెప్తాడు. అలాగేనని మీరా వెళ్తూ ఉంటే శారద పెట్టిన దీపం కొండెక్కుతూ ఉంటుంది. అప్పుడే కేపీ మీరా ఇద్దరు పరుగులు పెడుతూ ఆ దీపం దగ్గరికి వచ్చి ఆరిపోకుండా తన చేతుల్ని అడ్డు పెడతారు. ఏమండి, ఎవరో పెట్టిన దీపం కొండెక్కుతుంటే నేను ఇలా అడ్డు పెట్టానండి అని మీరా అంటే, నేను కూడా అందుకే వాళ్ళ కోరిక తీరాలనే ఇలా చేతుల్ని అడ్డు పెట్టాను మీరా అని కేపీ అంటాడు. అప్పుడే శారద పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి అది ఎవరు పెట్టిన దీపమో కాదు అని చెప్తూ ఉంటే, అంటే ఈ దీపం నువ్వే అని కేపీ అంటాడు. అవునండి నేనే పెట్టాను అని శారద అంటుంది. ఏం కోరుకున్నావు శారద అని కేపీ అంటే, చెప్తే తీరవంటారు కదండి అని శారద అంటే, నువ్వు చెప్పకపోయినా నాకు తెలుసు, నా భర్త నాకు దూరం అవ్వాలి, నీకు దగ్గర అవ్వాలని, నా పిల్లలు కూడా నాకు దూరం అయిపోయి నీ వైపే తిరగాలని కోరుకొని ఉంటావని మీరా అంటే, గడిచిపోయిన వ్యక్తులు కాలం తిరిగి రావాలని నేను ఎప్పుడూ కోరుకోను, ఒకరిని బాధ పెట్టను కూడా బాధ పెట్టను అని శారద అంటే, కానీ నన్ను మాత్రం చాలా బాగా బాధ పెడతావు కదా అని మీరా అంటుంది. చూడు మీరా, ఎవరితో ఏం మాట్లాడాలో కొంచెం చూసి మాట్లాడని కేపీ అంటాడు.
తెలుసు మీరెప్పుడు ఆవిడ వైపే మాట్లాడతారు అని మీరా అంటే, చూడు నేను న్యాయం వైపే మాట్లాడతాను అని కేపీ అంటాడు. తెలుసులేండి మీరిద్దరూ ఒకరే అని, అనవసరంగా నేనే దీపం ఆరిపోకుండా అడ్డుకున్నానని మీరా ఏడుస్తూ వెళ్తుంది. శారద వెళ్తూ ఉంటే కేపీ వెంట పడుతూ ఉంటాడు. చూడండి, మీరు వెళ్ళాల్సింది రావాల్సింది నా వెనుక కాదు, మీరా వెనుక వెళ్ళండి అని శారద అంటే, లేదు శారద, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. గగన్ భూమి ఇద్దరూ ఒక్కటైపోయారు, శోభనం పూర్తయిపోయిందని నువ్వు అనుకుంటున్నావు కదా, కాలేదు, వాళ్ళ శోభనం పూర్తి కాలేదు అని జరిగిన విషయం మొత్తం కూడా కేపీ చెప్తాడు. ఇప్పుడు వాళ్ళిద్దరూ నీ ఇంట్లోనే ఉంటారు శారద, వాళ్ళిద్దరినీ కలపాల్సిన బాధ్యత నీదేనని కేపీ చెప్పటంతో అలాగేనని శారద బయలుదేరి ఇంటికి వస్తుంది. ఇక గగన్ శివ ఫోన్లో మాట్లాడిన మాటలన్నింటినీ తలుచుకుంటూ కోపంతో రగిలిపోతూ ఉంటే అప్పుడే శివ ఇంటికి వచ్చి, భూమి అక్క, భూమి అక్క, బావా నువ్వు అప్పుడే ఇంటికి వచ్చేసావా, భూమి అక్క ఎక్కడా అని పిలుస్తూ ఉంటాడు. భూమి అక్కనా, నీకు భూమి అక్క అవుతుందా అని గగన్ అడుగుతూ ఉంటే, అంటే బావా నువ్వు బావ అవుతావు కదా, అప్పుడు నాకు భూమి అక్కనే అవుతుంది కదా అని శివ అంటే, నీకు నిజంగా భూమి అక్క అవుతుందా, నిజం చెప్తావా లేదా అని గగన్ అరుస్తూ నిలదీస్తూ ఉంటాడు. అంటే బావా అది అని శివ చెప్తూ మాట్లాడుతూ ఉంటే గగన్ శివ చెంపలు పగలు కొడుతూ ఉంటాడు. బావా కొట్టకు బావా, కొట్టకు బావా అంటూ శివ గగన్ కాళ్ళు పట్టుకుంటాడు. అయినా కూడా గగన్ దారుణంగా కాలుతో కూడా కొడుతూ మళ్ళీ శివ గొంతు నులిమేస్తూ ఉంటాడు. అన్నయ్య ఆగన్నయ్య అంటూ పూరి వచ్చి అడ్డుకుంటూ ఉంటే, వీడెవడో తెలుసా, వీడెవడో తెలుసా, భూమికి సొంత తమ్ముడు, వీళ్ళ అమ్మా నాన్ననే భూమిని పోషించిన వాళ్ళంట అని గగన్ మళ్ళీ మళ్ళీ శివ చెంపలు పగలగొడుతూనే ఉంటాడు. అలా కొడుతూ కూడా అస్సలు వదలకుండా గొంతు పట్టి నులిమేస్తూ ఉంటాడు. వెళ్ళి బ్యాక్ ప్యాక్ తీసుకురా, వీడి బ్యాక్ ప్యాక్ తీసుకురా అని శివని విసిరి విసిరి వేస్తూ గగన్ చాలా కొడుతూ ఉంటే పూరి బతిమలాడుతూ ఉంటుంది. వాడి బ్యాగులను తీసుకురావా, ఉండు నేనే తీసుకువస్తాను అని గగన్ వెళ్ళి బ్యాగులు తీసుకొచ్చి శివ మెడ పట్టుకొని బయటికి గెంటి పడేస్తాడు. ఈ ఇంట్లో నీకు స్థానం లేదు, వెళ్ళిపో అని చెప్తూ ఉంటే, బావా ఇందులో నా తప్పేమీ లేదు బావా, చెర్రీ బావా భూమి అక్క ప్లాన్ చేసి నన్ను ఇక్కడ పెట్టారు బావా అని శివ అంటాడు. షటప్ నోర్ముయ్, నువ్వు అనాథవని నేను నిన్ను ఇంట్లో పెట్టుకున్నాను, పూరితో సమానంగా చదివిస్తున్నాను, నిన్ను ఏ రోజైనా తేడాగా చూశానా, ఇంట్లో ఒకరిగానే చూస్తున్నాను కదా, మరి నువ్వు నాకు ఎందుకు నిజం చెప్పలేదు అని గగన్ నిలదీస్తూ ఉంటాడు. నువ్వు అబద్ధాలు చెప్పావు కాబట్టి నీకు ఈ ఇంట్లో స్థానం లేదు, వెళ్ళిపో అని గగన్ గెంటేస్తూ ఉంటే అప్పుడే శారద వచ్చి శివన్ పట్టుకొని, రే గగన్ ఏం చేస్తున్నావో అర్థమవుతోందా అని నిలదీస్తూ ఉంటుంది. అమ్మ ఈ శివ ఎవరో తెలుసా, ఆ నాట్య కళాకారిని, ఆ అబద్ధాల పుట్ట భూమికి సొంత తమ్ముడు అని గగన్ చెప్తే, అయితే అది మంచిదే కదా, ఏదో అమ్మ నాన్న లేరు, దొంగ అయితే కాదు, అబద్ధాలు చెప్పాడు అంతే కదా, పూట గడవడం కోసం అబద్ధాలు చెప్పి ఉంటాడు గగన్, శివ ఎక్కడికి వెళ్ళడు, ఇక్కడే ఉంటాడు అని శారద చెప్పటంతో గగన్ షాకింగ్గా వింటూ ఉంటాడు.